రెండు వేల ఇరవై ఆరులో రాష్ట్ర అభివృద్ధికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఇటు రాష్ట్రానికి అటు కేంద్రానికి చేయూతగా కొత్తగా ఈ పీపీపీ ప్రతి పథకం గత బడ్జెట్లో తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ కేంద్ర ప్రభుత్వం పదకొండు లక్షల కోట్లు దీనికి వ్యయాన్ని లక్ష్య లక్ష్యంగా పెట్టుకొని పదకొండు లక్షల కోట్లతో ఈ పీపీపీ విధానం తీసుకొచ్చారు. ఈ పీపీపీ విధానంలో కేంద్ర ప్రభుత్వం ఏవైనా ప్రాజెక్టులు వస్తే ఆ ప్రాజెక్టులకి ముప్పై percent and state government thirty percent అని చెప్పి వాళ్ళు ఒక నిర్దిష్ట ప్రణాళిక కూడా వేసుకున్నారు. ఈ పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అయితే ఇటీవల కాలంలో ఈ పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నది చాలా వివాదాస్పదంగా తయారవడమే కాకుండా మొన్న భోగిలో భోగి మంటల్లో వైసీపీ వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద ఈ పీపీపీ పేపర్స్ని దహనం చేశారు. వాళ్ళు ఏంటంటే ప్రైవేటు విధానం పోవాలి అంటున్నారు. అయితే ఈ ప్రైవేట్ విధానానికి అని మాట్లాడుతున్నారు. దానికి యాక్చువల్గా the full form P P P అంటేనే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్. ఇక్కడ పబ్లిక్ పక్కన పెట్టి ఓన్లీ ప్రైవేట్ కోసం మాట్లాడుతుంది వైసీపీ. చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే పీపీపీలో మనం అన్ని ప్రాజెక్టుకి కూడా మూలధనాన్ని చేకూర్చుకోవడం చాలా కష్టం కాబట్టి మనం ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేద్దాము. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రభుత్వానికి అజమాయిషి ఉంటుంది, ప్రైవేట్ ఎవరైతే పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళకి మిగతా విషయాల్లో అజమాయిషి ఉంటుంది. సో డివైడెడ్ రెస్పాన్సిబిలిటీ అనేది వాళ్ళు చెప్తున్నారు. జనరల్గా ఎట్లా ఉంటుంది అని అంటే divided responsibility will be leading to the chaotic conditions. ఒక రకమైన అరాచకమైన పరిపాలనకి, అడ్మినిస్ట్రేషన్కి కారణం ఏంటంటే ప్రైవేటు పెట్టుబడులన్నీ కూడా లాభాపేక్షత చేసేవి. లాభం వస్తేనే వాళ్ళు చేస్తారు, లాభం ఉంటుందంటే చేస్తారు తప్ప వాళ్ళు ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు పెట్టుబడులు పెట్టరు. ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్టీఎస్ పథకంతో సెంట్రల్ హైవేస్, కొన్ని స్టేట్ హైవేస్ డెవలప్ చేయడం అనేది పెట్టుకున్నారు. దాంట్లో వాళ్ళకు వచ్చే లాభం ఏంటంటే everyday toll plazas, toll gates వీటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ సంవత్సరానికి అరవై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు కూడా త్వరితగతిన కంప్లీట్గా కలెక్షన్ అవుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదంతా కూడా ఈ టోల్ గేట్స్ కలెక్షన్ అంతా కూడా ఫాస్ట్ ట్యాక్స్తో పెట్టి అది కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులకి ఎంత ఇవ్వాలో అంత ఇస్తున్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఇంచుమించుగా ఈ టోల్ ప్లాజాస్ నుంచి దేశం మొత్తం మీద కలెక్ట్ చేస్తుంది ఒక లక్ష కోట్లు. దాని తర్వాత different types of cess petrol మీద వాళ్ళు ఇంచుమించుగా కలెక్ట్ చేస్తున్న అమౌంట్స్ అవి కూడా కొన్ని లక్షల కోట్ల వరకు వస్తుంది. ఈ మధ్య ఏం చేశారంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు ఒక లిమిట్ దాటినట్లయితే ఆ లిమిట్లో ఉన్న వాళ్ళందరికీ, లిమిట్ దాటిన వాళ్ళందరికీ కూడా ఫోర్ పర్సెంట్ విద్య, ఆరోగ్యం డెవలప్మెంట్ కోసం వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు, తీసుకు కలెక్ట్ చేస్తున్నారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య కొన్ని కొన్ని విషయాలకు వచ్చేసరికల్లా ten percent cess extra collect చేస్తుంది. ఈ సెస్లు, ఎక్సైజ్ ట్యాక్సెస్ ఇట్లా ఇవన్నీ చూసుకున్నట్టయితే అవి కొన్ని మిలియన్ లక్షల కోట్లు ఉండే అవకాశం చాలా ఉంది. These are all indirect taxes. ఇటు అంటే వాహనాలు కొత్తగా కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే లైఫ్ ట్యాక్స్ కడతాం. లైఫ్ ట్యాక్స్ మీద టెన్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. ఇట్లా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చాలా billions of rupees they're collecting. ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? అట్లాగే జిఎస్టీ కలెక్షన్ అవుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ కలెక్ట్ అవుతుంది, ఎక్సైజ్ ట్యాక్స్ అంటే ఇవన్నీ డైరెక్ట్ ట్యాక్సెస్ ఇవి కలెక్ట్ అవుతున్నాయి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇంచుమించుగా ఈ ట్యాక్స్ అన్ని చూసుకున్నట్లయితే revenue, what we call this one revenue income. So revenue income అంతా కూడా మన బడ్జెట్ ఒకవేళ యాభై లక్షలు కోట్లు అనుకుంటే ఈ సంవత్సరం అరవై లక్షల కోట్లు పెట్టే, అంటే two thousand twenty six twenty సెవెన్కి అరవై లక్షల కోట్ల వరకు ఇది వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే చాలా డబ్బులు ఇటు స్టేట్ గవర్నమెంట్ అటు సెంట్రల్ గవర్నమెంట్ రెండూ కలెక్ట్ చేస్తున్నాయి. ఇవి కాకుండా ఏంటంటే ఇప్పుడు for example in every banking transaction you find ఐదు పైసలు, పది పైసలు, పదిహేను పైసలు డిడక్షన్స్ మనకి ఆటోమేటిక్గా కనిపిస్తాయి. ఐదు పైసలు, పది పైసలు, పదిహేను పైసలు అంటే ప్రతిగా పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. అలాగే ఏటీఎం స్వైపింగ్ విషయంలో కూడా, లేకపోతే క్రెడిట్ కార్డు స్వైపింగ్ విషయంలో కానీ, ఇటు జిఎస్టీలు కానీ, లేకపోతే ఏటీఎం స్వైపింగ్ కలెక్షన్స్, లేదంటే ఏటీఎం కార్డు ఎవ్రీ ఇయర్ రెన్యువల్ కలెక్షన్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవి కూడా ఒక thirty thousand to forty thousand crores of rupees every year కూడా ఉండే అవకాశం ఉంది అన్నది మన అభిప్రాయం. అంతేకాకుండా రైల్వే రిజర్వేషన్స్ ఇప్పుడు అంతా కూడా వందే భారత్ రైల్స్ ట్రైన్స్ ఇప్పుడు బాగా పాపులారిటీగా వచ్చాయి. సో వందే భారత్ ట్రైన్స్లో కాస్ట్ చూసుకున్నట్లయితే కూడా చాలా విపరీతంగా ఉంటుంది. చాలా మటుకు పాసింజర్ ట్రైన్స్ హాల్ట్స్ తగ్గించేశారు. ఇప్పుడు అన్నిటి కూడా ఎక్స్ప్రెస్ ఛార్జెస్ కలెక్షన్స్ అవుతున్నాయి. సో పూర్తిగా సదుపాయాలు ఉన్నా లేకపోయినా ఎక్స్ప్రెస్ ట్రైన్స్, మెయిల్ సర్వీసెస్, వీటి ట్రైన్స్లో సర్వీసెస్ పెద్దగా ఉన్నా ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా వాళ్ళు ట్యాగ్ వాళ్ళు కలెక్షన్ చేస్తుంది ఆర్ఏసీ రూపంలో, లేదు అంటే క్యాన్సిలేషన్ ఛార్జెస్ రూపంలో. ఇట్లా రైల్వే ఇన్కమ్ కూడా బాగా పెంచడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఏంటంటే ప్రైవేట్ భాగస్వామ్యం లేకుండా మనం ఏది చెయ్యలేము అనేది వాళ్ళు చెప్తున్నది. ఇది కొంతవరకు కరెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు కానీ లేదంటే మిగతా వాళ్ళు కానీ మెడికల్ కాలేజెస్ వచ్చేసరికల్లా పీపీపీ విధానాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది మనం చూసినట్లయితే ఈ మధ్య మొన్న సెప్టెంబర్ అక్టోబర్ సరికల్లా ఈ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజెస్ ఆదోని, అలాగే ఇటువైపు పులివెందుల, మార్కాపురం, మదనపల్లి ఈ ప్లేసెస్లో వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఈ ప్రపోజల్ని వైసీపీ వాళ్ళు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. కానీ ఇక్కడ మనం చూస చూడాల్సింది ఏంటంటే మీరు ఏదైనా సరే అంటే ఒకసారి మనం పివి నరసింహరావు గారి టైంలో చూసినట్లయితే పివి నరసింహరావు గారు కంప్లీట్గా ఆయన ప్రైవేటైజేషన్ స్కీమ్ అనేది ఆయన పెట్టారు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దాని తర్వాత వాజ్పేయి గారికి వచ్చేసరికల్లా ప్రైవేటైజేషన్ ఒకటే కాదు, డిస్ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్ అని చెప్పేసి పబ్లిక్ సెక్టార్ ఏవేవైతే బర్డెన్గా ఉన్నాయనిపిస్తున్నారో అవన్నీ అమ్మేశారు. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో హిందుస్థాన్ జింక్ లిమిటెడ్, ఇట్లా చాలా అమ్మకాలు జరిగాయి. సో ఇప్పుడు ఏంటంటే కాదు, కంప్లీట్గా మళ్ళీ ప్రైవేటైజేషన్కి వచ్చి ఇప్పుడు మాట్లాడుతుంది ఏంటంటే పీపీపీ సిస్టమ్కి వచ్చారు. అట్లాగే కుప్పంలోని సంజీవని ప్రాజెక్టు, ఇది బిల్ గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నది. దాన్ని కుప్పంలో ఒక ప్రైవేట్ పైలట్ ప్రాజెక్ట్గా దాన్ని సాధ్యాసాధ్యాలని ఇప్పుడు పరిశీలిస్తున్నారు. అటు వెంకయ్య నాయుడు గారు వెంకయ్య నాయుడు గారు కానీ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు కానీ, లేదు అంటే ఇంటలెక్చువల్స్, ఎకనామిస్టులు వీళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, నిజంగా ఒక రాష్ట్రం కానీ, ఒక ప్రాంతం కానీ, ఒక దేశం కానీ పూర్తిగా డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ ఫీల్డ్ అనేది ప్రజలకి అందుబాటులో ఉండాలి. ప్రజలకి అందుబాటులో ఉండడానికి ఫస్ట్ ఏంటంటే అసలు ప్రభుత్వం ఎలా ఉంది అని అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎవరు ఎన్ని చెప్పినా సరే, అంటే రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా సరే ఇదే పద్ధతి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎడ్యుకేషను తర్వాత మెడికల్ అనేది హాస్పిటల్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా అన్ని వాళ్ళు పూర్తిగా ప్రైవేటైజేషన్ దృష్టికి తీసుకెళ్తున్నారు. దానికి కారణం ఏంటంటే అక్కడ నుంచి రాబడి ఎక్కువ. సో ఇది ప్రజలకి అందుబాటులో లేకపోవడం వల్ల ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మెడికల్ కాలేజీలో పేమెంట్ సీట్స్ లేదు అంటే ఫ్రీ సీట్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవి కొన్ని లక్షల కోట్లలో భారతదేశం మొత్తం మీద కలెక్షన్ చేస్తున్నారు. ఎప్పుడైతే సీట్లు అమ్ముకోవడం మొదలు పెడుతున్నారో అది కూడా beyond the reach of the common man, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ప్రాక్టీస్ అంటే వాళ్ళు మెడికల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి పైకి వచ్చేసరికల్లా ఖచ్చితంగా వాళ్ళు పెట్టిన డబ్బులు వాళ్ళు రాబట్టుకోవడం కోసం ఖచ్చితంగా మెడికల్ అనేది కంప్లీట్గా ట్రేడింగ్ సెక్టార్లోకి వచ్చేసింది. అట్లాగే ఎడ్యుకేషన్ కూడా ట్రేడింగ్ సెక్టార్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చాలా యూనివర్సిటీస్లో ఇప్పుడు పోస్టులు ఫుల్ఫిల్ చేయట్లేదు, అట్లాగే స్టూడెంట్ ఇంటేక్ కూడా కంప్లీట్గా ఉండట్లేదు, సోషల్ సైన్సెస్ సబ్జెక్ట్స్ కంప్లీట్గా బలహీనపడిపోతున్నాయి. ఈ పరిస్థితిలో ఈ P P P for example medical colleges అనేది ఏమవుతుందంటే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామి అయినప్పటికీ కూడా ప్రైవేటు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేసేది సర్వీస్ కోసం కాదు, వాళ్ళు చేసేదంతా కూడా వాళ్ళ లాభ లాభాలను సంపాదించుకోవడం కోసమే. కాబట్టి ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే. ఈ విషయంలో పీపీపీ అనేది ఎడ్యుకేషన్ యాక్సెప్ట్ ఎడ్యుకేషను తర్వాత మెడికల్స్ మెడికల్ మెడికల్ విషయంలోనే యాక్సెప్ట్ చేస్తేనే, అంటే వీటిని మినహాయిస్తేనే ప్రజా ఆరోగ్యం కానీ ప్రజా ఎడ్యుకేషన్ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ జరిగే అవకాశం ఉంది. లేదు అన్నట్లయితే నిజంగా దేశ భవిష్యత్తు చాలా భయంకరమైన సిచ్యుయేషన్లో ఉంటుంది. ఇప్పుడు ఏమంటున్నారంటే అందరి తాలూకా తలసరి ఆదాయం బాగా పెరిగింది అని అంటున్నారు. విశాఖపట్నంలో తలసరి ఆదాయం పన్నెండు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలుగా ఉండేట్లుగా కొన్ని గణాంకాలు చెప్తున్నాయి. విశాఖపట్నంలో పదివేల నుంచి పదిహే పన్నెండు వేల నుంచి పదిహేను వేలు చెప్తున్నారు. ఇదే నైన్టీన్ ఎయిటీ చూసుకున్నట్లయితే అప్పుడు మాకు almost two hundred to three hundred rupees monthly income వచ్చినా సరే మాకు సమృద్ధిగా సరిపోయేది. అంటే ఎక్స్ట్రా అవసరాలు తీరకపోయినా సరే మా తలక బేసిక్ లివింగ్ లైఫ్కి ఎటువంటి ఢోకా లేకుండా ఉండేది. ఇప్పుడు ఈ పన్నెండు వేలు ఈ పదిహేను వేలు చెప్తుందంటే this is all because of the rising prices.
మనీ వాల్యూ పడిపోవడం, ఇన్ఫ్లేషను, సో ఇవన్నీ కారణాల వల్ల ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ three million three billion three trillion economy or five trillion economy, third largest economy, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే ఈ కాలంలో సినిమాలన్నిటిగా ఇన్కమ్ ఎలా ఉందంటే సినిమా టికెట్లు వెయ్యి రూపాయలకు పెంచేయడం, ఆరు వందల రూపాయలు పెంచేయడం. సో హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో క్లబ్లో చేరామని చెప్పినట్లుగా మన ఈ five trillion economy, three trillion economy వీటిలో గణాంకాలు కూడా అట్లాగే చెప్తున్నాయి. These are not real figures, these are all inflated figures అని చెప్పడంలో, ఎందుకంటే ప్రజల తాలూకా జీవన శైలి కానీ లేదు అంటే దైనందిన అవసరాలు కానీ తీరకుండా మాకు ఇంత ఇన్కమ్ వస్తుంది అని చెప్పుకోవడంలో ఇది పూర్తిగా హాస్యాస్పదం. ఎవరైనా వింటే నవ్వుతారు. ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా ఇన్కమ్ సోర్సెస్ ఎవరికి ఉన్నాయి, లక్షల్లో రాబడి ఎవరికి ఉంది? సో ఆ తరగతి వాళ్ళని, అట్లాగే మధ్య తరగతి వాళ్ళని, కింద తరగతి వాళ్ళని అందరినీ మీరు కలిపేసి యావరేజ్ ఇన్కమ్, తలసరి ఉత్పత్తి, తలసరి ఆదాయం, తలసరి జీవన శైలి, లేదు అంటే ఈ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అని మీరు చెప్పడం అనేది ఇది నిజంగా పచ్చి అబద్ధాలు చెప్తున్నట్లుగానే ఉంది. కాబట్టి ఈ పీపీపీ విషయం కల్లా మెడికల్ కాలేజెస్ని, యూనివర్సిటీస్ని, కంప్లీట్ ఎడ్యుకేషనల్ సెక్టర్ని మినహాయించాలి. Education has become the biggest trade in India and also medical has become the biggest trade in India. These are not service oriented, these are all completely profit motive oriented for the private. So దాంట్లో ఖచ్చితంగా రాబడి కోసం అందరూ ప్రయత్నం చేస్తారు కాబట్టి ప్రైవేట్ వాళ్ళు ఖచ్చితంగా దీంట్లో పెట్టుబడులు పెడతారు. ఈ పెట్టుబడి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం బలహీన పడే అవకాశం చాలా ఉంది. ప్రభుత్వం అజమాయిషీ అంటున్నారు. మనకు అన్నీ ఏం జరుగుతున్నాయో, ప్రభుత్వం ఎక్కడెక్కడ ఉందో, ఎక్కడైతే ప్రభుత్వాన్ని ప్రైవేట్ వాళ్ళు కలుస్తున్నారో, అంటే పీపీపీ అంటే వాళ్ళు కలవడం అని చెప్తున్నారు, మనమైతే this is nothing but collusion అని చెప్తున్నాం. అంటే వాళ్ళు కలిసి ఒక కుట్ర ప్రకారంగా ఏం చేస్తారంటే ప్రజల్ని దోచుకోవడం అనేది చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అట్లా దోచుకోడు అని చెప్పి ఎవరైనా సరే హామీ ఇవ్వగలరా? సూపర్ సిక్స్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ పత్రాలు కూడా ఇచ్చారు. ఆయన గ్యారంటీ, బాబు గ్యారంటీ, ఆ రోజుల్లో జాబ్ గ్యారంటీ, బాబు ష్యూరిటీ ఇవన్నీ చాలా పెట్టారు. ఇవన్నీ నిజంగానే జరుగుతున్నాయా? ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టేటప్పుడు కనీసం medical colleges and educational institutions అంటే పూర్తిగా ప్రైవేట్ ఎడ్యుకేషన్ కూడా మీరు నియంత్రించాల్సిన అవసరం ఉంది. కానీ మీరు పూర్తిగా విడిచిపెట్టేస్తున్నారు. Thank you very much. All the best.